చూసారండి?
కాంతార 2.
కాంతార సినిమా.
అంతరావా? ఎక్కడ చూసావు సినిమా?
ఎక్కడ మా ఇంటికాడ టీవీలో చూశాను అది.
సెంటర్లోకి ఎక్కించావా? ఎవరు ఎక్కించారు?
పిల్లలు ఎక్కించారంట.
ఏ పిల్ల, ఎప్పుడు ఎట్టుకెళ్ళవా?
మొన్న అటుకెళ్ళి ఎక్కించానమ్మా.
మరి నాకు చెప్పాలి కదమ్మా.
చెప్తుంది.
ఆ? చెప్తే తిడతానని చూసావా తెలివితేటలా. వన్ ఇంకేం సినిమాలు ఎక్కించా?
కిష్కిందపూర్.
ఆ?
కిష్కిందపూర్.
అంటే అదేం సినిమాయే?
Horror movie.
ఆ?
Horror movie.
Horror movie అంటే?
కిష్కిందపూర్ దయ్యాల మూవీ.
దెయ్యాల మూవీలు కూడా ఉంటాయా?
దేవుని ఎలా కనపెడతారు అనుకున్నా?
ఆ.
ఆ దేవుని ఇచ్చేసాక వీడికి ఏం బంగారు చేసి ఇస్తారు. శివుడు బొమ్మ, శివుడిది శివలింగం, బంగారు శివలింగం ఉన్నది అది పట్టుకెళ్ళి అంటాడు ఆయన. అంటే వీడు మంచోడేమని బాగా పట్టుకెళ్తాడు, నీ కొడుకుందుడు అంటాడు. కొడుకుని చనిపోతాడు.
తెలుసు.
ఆ, సర్లే, ఇప్పుడు చెప్పే కానీ స్టోరీ సినిమా పెట్టుకు చూడండి.
డాడీని ఎవరు చంపేస్తారు డాడీ?
ఇప్పుడు కూడా వర్షమే కాదు, ఇవాళ కూడా ఇలాగే ఉంది వాతావరణం.
ఆయన
చూసారా, ఇవాళ నిన్న మొన్న 3 రోజులు ఏకదీటుగా ఈ వర్షం ఏంటో కానీ గాలి వాన అస్సలు తగ్గుతులేదు బాబా. అంటే టిఫిన్ చేద్దరు కానీ లేకండి పిల్ల.
బంధనం చేపించారు అందరూ.
చిన్ని టీవీ ఇప్పుడు పెట్టుకో, టిఫిన్ చేసాక అప్పుడు పెట్టదు కానీ అమ్మా తర్వాత చూద్దు కానీ కట్టే ఫస్ట్.
కిష్కిందపూర్. కిష్కిందపూర్
వద్దొద్దు, సెలవులు వస్తే ఇంక ఇదే పని టీవీలేనా?
అప్పుడు.
ఎందుకన్నా అమ్మ టిఫిన్ చేసాకరా దా.
ఏంటమ్మా టిఫిన్?
ఉప్మా, ఎర్ర ఉప్మా చేశాను. ఇవాళ మొన్న 3 రోజులు 4 రోజులు వర్షాలు చూసారా, గాలిదుమ్ము ఎలాగుందో. రాత్రి అంటే ఇసురు ఇసురు కొట్టేసిందంటండి రాత్రి. ఇంకా మా ఊర్లోనూ చాలామంది కొంచెం ఇల్లు గట్ట బేటలు ఇచ్చేసి పడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఎవరు బోర్డు స్కూల్ దగ్గర పోలీసులు వాళ్ళందరూ ఆధారమును ఉన్నారంట. వాళ్ళకే బెస్ట్ జనరేటర్ ఫుడ్ అన్నీ పెట్టారంటండి, మొత్తం ఆల్ ఐటమ్స్. పాపం పొద్దున్నే లేచి మళ్ళీ ఎవరి గృహాలుగా వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. అలాగా దేవుడు మనకి ఇచ్చిన కాడికి ఇది చాలా సంతోషం నిజంగా. ఇలా ఇది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. మనకు ఉన్నంతలోనే ఆనందపడాలి. దేవుడు మనకన్నా పై స్థానంలో ఉన్న చూసి వార్చుకోవాలి, కుళ్ళుకోకూడదు. మనకన్నా కింద స్థానంలో ఉన్న వాళ్ళు చూసి ఇలా మీద మనం పర్వాలేదు. చున్నీ పడి తెచ్చేస్తున్నామా ఫస్ట్ పూట క్లాత్ లేకుండా ప్లేట్లు ఇవ్వండి తల్లి, ఇవ్వండి పని. అటుది
దోమలు కట్టేసేదాన్ని అయిపోయి రేటు కరెంట్ లేదు. ఈ దోమలు
నీకును
బాగా చదువుకున్నారా మీరు?
మామా.
ఉప్మా చేసాను అమ్మ.
చాలు చాలు చాలు.
తిను.
అలా తినేసాను.
మజ్జిగన్నం తినేసాడు పొద్దున్న.
ఏమన్నా
మొన్న నాకు తీసుకున్నాను కదా, ఆ అన్నం గింజ వేసేసి నాకు ఇచ్చారు.
ఏ తింటేనే కొద్దిగా తినండి, ఇదిగోండి.
వాళ్ళకి
పెద్దగా అన్నం వచ్చేస్తున్నాం. చేపలు కొడుతున్నాం, చేపలు తర్వాత చేపలు కొడుతున్నాయి.
చేపలు ఇప్పుడు వర్షం బాగానే ఉంటాయి కానీ వండుకుంటే. పద్ద అలా సరిగ్గా తినమ్మా, కాలిపోతుందా?
ఇంకా నువ్వు ఆ?
తిన్నమ్మా, ఆ పని అయిపోయింది.
మిరపకాయలు తినేదాను కదా.
తినేదే నువ్వు తినలేకపోతున్నాను.
తేనా పంచదార తేనా?
అత్తయ్యకి, మీ అత్తయ్యకి.
నాకొద్దు.
అమ్మో.
పాలైన అయితే వచ్చారు, పోపించుకొస్తాను.
తిన్నా అన్నం తెలుసు.
పాలు చేస్తాడు. నూనె నూనె.
వద్దని ఆశపడేప్పుడు తెచ్చుకోవడం మానే. అంత పూలు చాలా పూలు నాశనం చేసేస్తున్నావు. తెచ్చి అలా తొమ్మిది చేసి పెడుతున్నావు.
వానకి అలాగే ఉంటుంది, తర్వాత మళ్ళీ అవుతాయి.
కాదు, మా నాలుగు పెళ్ళి ఉండవు కదా.
చిన్ని గ్లాసులు తీసుకురా, టీ పోసేస్తాను.
పెళ్ళి ఉంటే కొంటారు.
నడమ్మా త్వరలోకి.
అది ఎక్కువ తింటాను.
పట్టు.
చేపలు తినొచ్చు.
అంటున్నారా అనిపిపోద్ది అలాగా.
నేను తాగాను, నాకొద్దు.
ఆగమ్మా,
తాగు, తాగు.
నాకు అది అంత వద్దు, నువ్వు తాగు.
ఉండమ్మా చిన్ని, ఊడిద్ది కానీ.
మరి ఇంకా అయితే సరిపోదు. ఎలాగో పోయి కానీ.
ఇంకో దోసుకో. నేను తాగేసి వచ్చాను, కాలుతుంది. అయ్యా నువ్వు అడిగేవాడిని కొంచెం నీళ్ళు చొక్క పోసాను. నేను పాలు పెట్టుకుని టీ కూడా వేసుకుంటాను.
ఇంకా మా చిన్నప్పుడు
చిన్నప్పుడు ఇద్దరు మరి కాసాను. అప్పుడు రోజు లేరు, ఇప్పుడు రోజు లేరు.
సూర్యుడు చక్కగా కాసి తాగేవాడు. అదే పరమాత్మ కింద ఉంది.
మరి ఇప్పుడు ఎక్కువైపోయింది. మీ ఆవిడ నేర్పుతుంది కదా. మీ ఆవిడ నేర్పిన బట్టి నీకు టీ ఎవడిచ్చినా నచ్చుతుంది. నీకు మీ ఆవిడ ఇచ్చిన టీయే నీకు నచ్చింది. మీ ఆవిడ వల్ల మేము కాయదు 6 లీటర్ పాలు కదా.
టీ తాగులు ఉంటుందండి, టీ తాగులు బాగానే ఉంటుంది. మా ముద్దు వాళ్ళు బాగానే కాస్తారు.